మనం ఏ విధంగా పరిష్కరించుకోవాలనే విషయం మీద మాట్లాడుకుందాం. విద్యా హక్కు చట్టంలో మౌలిక వసతులు లేకుండా ప్రైవేటు విద్యని అభివృద్ధి పరిచేలాగా.
రౌండ్ టేబుల్ సమావేశానికి ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. ప్రస్తుతం విద్య అనేది ఆర్థికంగా లేని వాళ్ళకు చాలా భారం అయిపోయింది.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మీసాల రామన్న మాదిగ, మంచిపాక నరసింహరావు మాదిగ, పసుపాక నరసింహ, గడ్డ యాదయ్య మాదిగ, గ్యార శ్రీనివాస్, సయ్యద్ అబ్దుల్ అర్షద్, సంగీత జిన్నా, చుల్లేటి మహేష్ బాబు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ, అదేవిధంగా వీసీకే పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ యాదవ్కి, మీ అందరికీ జేబీలు తెలియజేస్తూ విప్లవ జేబీలు తెలియజేస్తున్నాను. విద్యా హక్కు చట్టం అమలు విశ్లేషణ అనే అంశం మీద రౌండ్ టేబుల్ నిర్వహించాలన్న ఆలోచన చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ విముక్త చిరుతల పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. మీ ఉద్యమానికి మా పార్టీ తరఫున సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర, తెలంగాణ ప్రాంతంలో ఉన్న విద్యారంగం యొక్క అభివృద్ధి గురించి చర్చ చేయడం జరిగింది. Kakatiya University, Osmania University, Warangal REC, Kakatiya Medical College, ఇలాంటి కొన్ని విద్యా సంస్థలు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఉన్నత విద్యా సంస్థల సమస్యల్ని పరిష్కరించాలని అప్పటికే అనేక విద్యార్థి సంఘాలు ఆందోళనలు చేస్తున్న సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ప్రైవేటు విద్యారంగం అనేది బలహీనపడి ప్రభుత్వ విద్యారంగం బలపడుతుందని మనం అందరం ఆశించాం. దానికి భిన్నంగా రాష్ట్రం అవతరించిన తర్వాత రెండోసారి, బహుశా రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అనుకుంటా, కేసీఆర్ గారు ప్రభుత్వ యూనివర్సిటీల రెగ్యులేషన్ యాక్ట్ను ఒకటి తీసుకొచ్చారు. అందులో చాలా దుర్మార్గంగా అప్పుడు కడియం శ్రీహరి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలోనే ప్రైవేట్ యూనివర్సిటీల్లో SC, ST, BC, women reservations ఉండవు అని రాయడం జరిగింది. హైదరాబాద్లో రిలయన్స్ కంపెనీ ఆధ్వర్యంలో ఒక గ్లోబల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడానికి 1000 ఎకరాల స్థలాన్ని, అట్లాగే కొన్ని కోట్ల రూపాయలని ఇవ్వడానికి కేసీఆర్ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఆ చట్టం మూలంగా 5 కొత్త యూనివర్సిటీలు ఏర్పడ్డాయి. అందులో భాగంగా మల్లారెడ్డి కాలేజీలన్నీ యూనివర్సిటీలు అయ్యాయి. పల్లా రాజేశ్వర్ రెడ్డి అనురాగ్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా కొంతమంది ఇంకొక 3 యూనివర్సిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లాగే వివిధ యూనివర్సిటీల పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు అటానమస్ స్టేటస్ని పొంది డీమ్డ్ యూనివర్సిటీస్గా మారటం మనం చూసాం. ప్రైవేటు యూనివర్సిటీలలో, ప్రైవేటు కాలేజీలలో రిజర్వేషన్స్ లేకపోవడం అనేది విద్యా హక్కు చట్టానికి వ్యతిరేకం. అంతేకాదు కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకం. కాన్స్టిట్యూషన్ చాలా స్పష్టంగా ఈక్వాలిటీ బిఫోర్ the law చెప్తున్న చట్టం ముందు అందరూ సమానమే. అట్లాగే ఆర్టికల్ 15, 16 విద్యా ఉద్యోగ రంగంలో ఎస్సీ ఎస్టీ బీసీలకి రిజర్వేషన్స్ ఇవ్వాలని చెబుతున్నారు. దాని ప్రకారంగా కూడా ప్రైవేటు రంగంలో ఉన్న అన్ని సంస్థల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ రిజర్వేషన్ పరిధిలోంచి ప్రైవేటు విద్యా సంస్థల్ని బయటపెట్టి ప్రైవేటు విద్యా సంస్థలకి మేలు చేకూర్చే విధంగా అన్ని రాజకీయ పార్టీలు చేశాయి. మనం 2004లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను గమనించినప్పుడు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అమలు చేస్తామని హామీ ఇచ్చింది. 10 సంవత్సరాలు పరిపాలించి కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. అట్లాగే బీజేపీ కూడా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్కి మేమే వ్యతిరేకం కాదు అని అన్నది, కానీ వాళ్ళు కూడా చేయలేదు ఇప్పటి వరకు. కాబట్టి ఈ పార్టీలన్నీ ప్రైవేట్ రంగాన్ని అభివృద్ధి చేస్తూ ప్రభుత్వ రంగాన్ని బలహీనపరిచే ఒక కుట్రని చేస్తూ వచ్చినాయి. ఫలితంగా ఏమైందంటే ఈ దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఒక్క శ్రీ చైతన్య నారాయణ కాలేజీల యొక్క వార్షిక ఆదాయము 5 లక్షల కోట్లు. మన రాష్ట్ర బడ్జెట్ అంత కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో లాక్కొస్తే అది 2,60,000 కోట్లకు ఏదో వచ్చింది. కానీ ఒక్క నారాయణ శ్రీ చైతన్య కాలేజీల సంవత్సర ఆదాయం విద్యా వ్యాపారం ద్వారా, అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుండి మొదలుకుంటే ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీల వరకు వాళ్ళు రన్ చేస్తున్నటువంటి కాలేజీల ద్వారా వాళ్ళకు వస్తున్న ఆదాయము 5 లక్షల కోట్లు ఒక సంవత్సరానికి. అంటే ఒక రాష్ట్ర బడ్జెట్కి రెండింతల ఆదాయము ప్రైవేటు సంస్థకి వచ్చింది, ఒక సంస్థకే. మరి ఇంకా మిగతా సంస్థల ఆదాయం అంతా తీస్తే ఎన్ని లక్షల కోట్లు అవుతుందో మీరు ఆలోచించారు. ఈ డబ్బు అంతా ఎక్కడిది? మన వర్గాల ప్రజలదే. మా బిడ్డలకి నాణ్యమైన చదువు అందాలి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటే మా వాళ్ళు అభివృద్ధి చెందట్లేదు అనే ఆలోచనతోటి కష్టాలు పడి అయినా అప్పులు చేసైనా పిల్లల్ని ప్రైవేటు స్కూళ్ళల్లో, ప్రైవేటు కాలేజీల్లో చదివిస్తున్నారు.
ఆ రకంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో ఉన్న పాలకవర్గం సంపాదించింది. పాలకవర్గం అంటే ప్రభుత్వం అని మాత్రమే కాదు, పార్టీలని మాత్రమే అనట్లేదు, పాలకవర్గంగా ఉన్న కులాలు. ఈ రాష్ట్రంలో ఏ ఏ కులాలు విద్యారంగాన్ని శాసిస్తున్నాయో మనందరికీ తెలుసు. ఫస్ట్ రెడ్లు, వెలమలు, కమ్మవాళ్ళు, మున్నూరు కాపులు, బ్రాహ్మణ వర్గాలు, కొన్ని గుజరాతీ సంస్థలు, కొన్ని మార్వాడి సంస్థలు ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఏమైందనంటే ఏకంగా మన రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యాపారాన్ని అర్థం చేసుకున్నటువంటి రాజస్థాన్, గుజరాత్ వాళ్ళు ఏకంగా ఇక్కడ కాలేజీలని, ఇక్కడ స్కూళ్ళని ఓవర్టేక్ చేసుకొని వాళ్ళే ఫ్రాంచైజీలు ఓపెన్ చేశారు ఇక్కడ. కాబట్టి మన రాష్ట్రంలో వచ్చేటువంటి ఆదాయాన్ని ఉత్తరాదికి సంబంధించిన వ్యాపార వర్గం కొల్లగొట్టడానికి ఒక ప్రణాళిక ప్రకారంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా రైట్ టు ఎడ్యుకేషన్కి వ్యతిరేకంగా ఉంది. రైట్ టు ఎడ్యుకేషన్ గురించి వరల్డ్ బ్యాంకు అధిపతిగా ఉన్న ఒక వ్యక్తి మాట్లాడుతూ ప్రపంచంలోనే ఇలాంటి చట్టము ఎక్కడా లేదు, మొట్టమొదటిసారిగా భారతదేశం చేసింది, అందుకు మనం అభినందించాలి అని అన్నారు. నిజమే, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది ప్రపంచంలో ఎక్కడ లేదు. కానీ చట్టం లేకుండానే కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని బ్రిటను, అమెరికా, మన డెన్మార్కు, ఫిన్లాండ్ ఇట్లాంటి స్కాండినేవియన్ కంట్రీస్ అన్నీ అమలు చేస్తున్నాయి. అక్కడ ప్రైవేట్ స్కూల్స్ లేవు, గవర్నమెంట్ స్కూల్సే. అమెరికాలో ఉన్న నా స్నేహితుల్ని చాలా మందిని అడిగితే ఎందుకు మీరు అక్కడ కష్టపడుతూ ఉన్నారు, అదేదో ఇక్కడికి వచ్చి కష్టపడవచ్చు కదా అని అడిగితే వాళ్ళు అనే మాట ఏంటంటే, అప్ టు ఇంటర్మీడియట్ ఇక్కడ education free, quality education, government education, మా పిల్లల ఎడ్యుకేషన్ కోసం మేము ఇక్కడ ఉంటున్నాం అని అన్నారు. హెల్త్ ఫ్రీ అక్కడ, ముఖ్యంగా కెనడాలోనైతే హెల్త్ ఫ్రీ. మీకు తెలుసో తెలియదో, ఇక్కడి నుంచి మన వాళ్ళు ఉద్యోగం చేయడానికి కెనడాకి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్నగారికో వాళ్ళ అమ్మగారికో ఆరోగ్యం బాగలేకపోతే అక్కడికి పిలిపించుకొని అక్కడ వాళ్ళు అన్ని సర్జరీస్ చేసుకుంటారు ఫ్రీ అక్కడ. ఒక్కసారి కెనడాలో ఆ అడుగు మోపితే మళ్ళీ ఆయన తన సొంత దేశం పోయే వరకు ఆయనకి ఏమైనా సరే ఫ్రీ క్వాలిటీ ట్రీట్మెంట్ ఇస్తారు వాళ్ళు అక్కడ. అంటే హెల్త్, ఎడ్యుకేషన్ అనే వాటిని అక్కడి ప్రభుత్వాలు ప్రాథమిక హక్కుగా గుర్తించి అవి ఫ్రీగా అందజేస్తున్నాయి కాబట్టి ఆ దేశాలు అభివృద్ధి చెందాయి. మన దేశం కూడా 1991 వరకు హెల్త్ని, ఎడ్యుకేషన్ని ఫ్రీగా ఇచ్చింది కాబట్టి మన దేశం అభివృద్ధి చెందింది. 40 సంవత్సరాల కాలంలో ఏదో ఒక మేరకు చాలా ముందుకు వచ్చింది. కానీ 91 నుంచి నూతనార్థిక విధానాలు అమలు చేయడం మొదలు పెట్టగానే ముందు ట్యూషన్ సెంటర్లు ప్రారంభమయ్యాయి, ట్యూషన్ సెంటర్లు కాస్త స్కూళ్ళు అయ్యాయి, స్కూళ్ళు కాలేజీలు అయ్యాయి, కాలేజీలు యూనివర్సిటీలు అయ్యాయి. అంటే ఈ 30 సంవత్సరాల పరిణామాన్ని మనం గమనించితే మనం ఎంతో తీవ్రంగా ప్రైవేటు ఎడ్యుకేషన్కి వ్యతిరేకంగా పోరాడుతూ ఎడ్యుకేషన్ అనేది ప్రతి వ్యక్తి యొక్క ఫండమెంటల్ రైట్గా మనం పోరాడుతూ ఉంటే అంతే స్థాయిలో, అంతకంటే రెట్టింపు స్థాయిలో ప్రైవేట్ ఎడ్యుకేషన్ డెవలప్ అయింది. ఇక్కడ ప్రైవేట్ రంగం విస్తరించింది. అది ఎలా సాధ్యమైంది? కేవలం పాలక వర్గాల మద్దతుతో మాత్రమే సాధ్యమైంది. మనం అందరం పోరాడగా 2009లో రైట్ టు ఎడ్యుకేషన్ అనే యాక్ట్ వచ్చింది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ వచ్చింది, ఓకే. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా ఎక్కడైనా? ఎక్కడా లేదు. పేద వర్గాల పిల్లలకి 25% స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ వితౌట్ ఫీజు అడ్మిషన్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా అది అమలు జరగట్లేదు. ఎక్కడైనా మన లాంటి వాళ్ళు వెళ్ళి ఘర్షణ పడితే ఆ పిల్లవాడికో ఎవరికో ఒకరికి అడ్మిషన్ ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఫీజు కట్టట్లేదు కాబట్టి అనే పేరు మీద మన పిల్లల్ని డిస్క్రిమినేట్ చేస్తున్నారు. పక్కన కూర్చుండబెట్టడం, శ్రద్ధ పెట్టి చదివించకపోవడం, మానిటరింగ్ చేయకపోవడం, వీటన్నిటి మూలంగా ఆ పిల్లవాడు విద్యా ఆ చదువులో వెనకబడితే ఈ స్కూల్ బాగాలేదని మరొక స్కూల్కి డబ్బులు కట్టి మనమే చేర్చే ఒక పరిస్థితి వచ్చింది. కాబట్టి కనీసం ఆ 25% నైనా హానెస్ట్గా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఈ ప్రైవేటు స్కూల్స్ కాలేజెస్ చేయటం లేదు. కాబట్టి మనము ఈ విద్యా హక్కు చట్టాన్ని, చాలా అద్భుతమైన చట్టం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దాంట్లో ఇంకా ఒక అమెండ్మెంట్ చేయాల్సింది ఏంటంటే పేద వర్గాలకి 25% అని అన్నారు కదా, ఆ పేద వర్గాలకి 25% అనే దాన్ని మనకు 50%కి పెంచాలి. SC, ST, BC and women minority ఈ వర్గాలకి రిజర్వేషన్ ఇవ్వాలి, వితౌట్ ఫీజు ఈ ఇన్స్టిట్యూషన్స్ ఇవ్వాలి, అడ్మిషన్ ఇవ్వాలి అనే దాన్ని మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2 నెలల్లోనే ఒక మంచి మాట చెప్పారు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను అమలు చేయడానికి మీరు అధ్యయనం చేయండి, దానికి అవసరమైతే అమెండ్మెంట్ చేసి చట్టం చేస్తామని చెప్పారు. హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కి ఆ విషయాన్ని కూడా వాళ్ళు సజెస్ట్ చేయడం జరిగింది. సింహాద్రి గారు, ప్రొఫెసర్ సింహాద్రి గారు ఆ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నప్పుడు నేను ఆయన అడిగాను, రేవంత్ రెడ్డి గారు ఏదో అంటున్నారు, అది నిజమేనానంటే నాతో కూడా మాట్లాడిండు, మా అందరితోటి మాట్లాడిండు, దాని మీద మేము స్టడీ చేస్తున్నాము, ఏం చేయాలో సిఫారసులు చేస్తామని అన్నారు. 100 రోజులు అయింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మనం డిమాండ్ చేయాలి, వెంటనే మీరు విద్యా ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ బిల్లుకి అమెండ్మెంట్ చేయండి, విధంగా ప్రొవిజన్ ఏర్పాటు చేయండి. ఒకవేళ ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేయడానికి ఏ యూనివర్సిటీ అయినా నిరాకరించినా, సరిగ్గా అమలు చేయకపోయినా ఆ యూనివర్సిటీల గుర్తింపుని రద్దు చేసే అధికారాన్ని కూడా ఈ చట్టంలో పొందుపరచాలని మనం కోరుతా ఉన్నాం. అట్లాగే రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా అని మనము మానిటర్ చేయడానికి ఆ మానిటరింగ్ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేయాలి. రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఒక మానిటరింగ్ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేయాలి. రైట్ టు ఎడ్యుకేషన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా అని అబ్జర్వ్ చేయడానికి నేషనల్ అబ్జర్వేషన్ ఎన్నిసార్లు తీర్మానాలు చేసింది, ఎన్ని రికమెండేషన్స్ ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయింది, వాటి ఇంప్లిమెంటేషన్ ఏమిటి అనే విషయాల మీద కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ప్రజా ఉద్యమంగా సాగాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే
తెలంగాణ దండోరా వ్యవస్థాపక అధ్యక్షుని, 97 నుంచి జానపద సింగర్ని, ప్లస్ ఇప్పుడే మీతో పరిచయం. నేను రోజు మేము డెబిట్లు చూస్తూ ఉంటా. Thank you అని చాలా క్లుప్తంగా చెప్పింది. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా అవగాహన జరిగింది. మరి ఇప్పుడు బహుజనవాదం, ప్రతిరోజు బహుజనుల గురించి, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి నిరంతరం పాటలు రాస్తూ ప్రజాకవి, వాగ్గేయ కళాకారుడు, గౌరవనీయులు పెద్దలు మా అన్న మచ్చ దేవేంద్ర అన్న గారిని మాట మాట మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. అన్న నాకు చాలా రోజుల నుంచి పరిచయం సీనన్న. కొల్లాపూర్ కూడా రావని ఒక కార్యక్రమం పెట్టినాం. కొన్ని అనివార్య కారణం వల్ల.
వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగిన వింత కథ. గోకులంల గోపాల కృష్ణుడు గొల్లభామలను అల్లరి చేసి చల్లకుండలకు చిల్లులు పొడిచి సరసమాడుతే లేదా తప్పు? ఆడపిల్లల చీరలు దాచి అంత నగ్నంగా స్త్రీలను చూసిన అయినా అతడిని దేవుడు అంటూ రావణుడిని రాక్షసుణ్ణి చేసిరి వినుడి. అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగిన వింత కథ. ఇది ఏది నిజం అనేది సీడీలో.
మన పైన అంత ఫోర్స్ ఉండదు మన విద్యార్థుల తల్లిదండ్రుల పైన. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా హక్కు చట్టం అమలయ్యే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వేదిక తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతుంది, మనవి చేయడం జరుగుతుంది. ఈ విషయం పైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దృష్టి సారించి దీనిపైన రివ్యూ చేసి విద్యా హక్కు చట్టం అమలుకు తక్షణమే రివ్యూ ఏర్పాటు చేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. Thank you.
పైన మరొక ఉద్యమాన్ని చేసి మనం ఏదైతే ఇవాళ చదువు అనేది ఎంత ముఖ్యమో ఆ చదువు యొక్క పరిణామాన్ని మనము ఇవాళ మన వర్గాలకి, మన జాతులకి అందిస్తే తప్ప మనము రాజ్యాధికారం దిశగా పయనించాలంటే మనకు విద్య అవసరం. ఆ విద్య కోసమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన అనేకమైనటువంటి తన కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి ఆయన అనేకమైనటువంటి విద్య నేర్చుకొని వివిధ దేశాల్లో బయటికి వెళ్ళి చదువుకొని ఇవాళ ఒక లండన్ యూనివర్సిటీ లాంటి గొప్ప గొప్ప యూనివర్సిటీలలో ఆయన గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి.
బాబాసాహెబ్ అంబేద్కర్ అతను చూపించినటువంటి విధానంలో మనం ఇవాళ మన భారతదేశంలో, మన రాష్ట్రంలో అనేక మంది 95% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క పిల్లలు ఇవాళ ఎడ్యుకేషన్లో వెనుకబడిపోయారు. అదేవిధంగా ఏదైతే అగ్రవర్ణాలు ఆ ఎడ్యుకేషన్ని చదువు కుంటున్నాం అంటే అది చదువు కొంటున్నాంగా మారిపోయింది. ఇవాళ చదువుకోవడం అంటే ఇవాళ మన వర్గాలైనటువంటి వాళ్ళకి మనము చదువుకునే దానికి అవకాశాలు లేక అనేకమైనటువంటి ప్రైవేట్ స్కూళ్ళు, ఇవాళ ఒక ప్రైవేట్ స్కూలు ఎల్కేజీ విద్యార్థి చదువుకోవాలంటే 2 లక్షలు 3 లక్షలు అని చెప్పేసి అంటే మన వర్గాలు ఏ విధంగా వాళ్ళను చదువు దిశగా తీసుకెళ్తాం, రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తు ఏంటిదనేది వాళ్ళ మనము చదువుకొని ముందుకొచ్చి మన పిల్లల్ని కూడా అదే పరిస్థితుల్లో తీసుకెళ్తే కనుక మళ్ళీ మనము దుర్భరమైన పరిస్థితికి వెళ్తాం. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన మహనీయులు చెప్పినటువంటి విధానంతో విద్యా హక్కు చట్టాన్ని మనము పరిగణించుకోకుంటే, విద్యా హక్కు చట్టాన్ని మనం అమలు చేసుకొని దీన్ని అమలు చేసుకునే దిశగా మనం మళ్ళీ మరొక పోరాటం చేయకుంటే మళ్ళీ సేమ్ ఇదే పరిస్థితికి వెళ్ళిపోయి మన వాళ్ళందరూ విద్యకు దూరం అయిపోయి మనం రేపు పొద్దున భవిష్యత్తులో మన పిల్లలు ఎడ్యుకేషన్గా లేక మళ్ళీ సేమ్ అదే మళ్ళీ ఏదో మన కంపెనీలలో నామినల్ చదువుకొని కంపెనీలో ఉద్యోగం చేసుకుని బతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి.
దాంట్లో ఏంటంటే ఇప్పటికీ అన్న చెప్పినట్టుగా ప్రైవేట్ విద్యా సంస్థల్లోని 25% వాస్తవంగా ఉండాలి. అది ఎవరైనా మన సోదరులు గట్టిగా మాట్లాడితే మన వరకే వర్తిస్తుంది తప్ప మిగతా పేద పిల్లలకు వర్తించడం లేదు. దీనిపైన మనమంతా ఉమ్మడిగా ఓ కార్యాచరణ తీసుకొని తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పేద పిల్లలను తట్టి లేపి మేడం చెప్పినట్టుగా అణగారిన కులాల పిల్లల కోసం విద్య అందాలి, విద్య అంటేనే హక్కులు వస్తాయి, హక్కులు వస్తేనే రాజ్యాధికారం వస్తుంది అని మనం ఒక నినాదం పెట్టుకున్నాము. ఆ విధంగానే ప్రతి పేద పిల్లగాన్ని తట్టి లేపి పేద కుటుంబాన్ని ఏంటి అలా స్థితిగతి లేదని చెప్పేసి మనం ఓ ఉమ్మడిగా కార్యాచరణ తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మనమే అందరం కలిసి ఒక వినతి పత్రం ఇస్తే ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే పేరుకు ప్రభుత్వ పాఠశాలలు, పేరుకు గురుకుల పాఠశాలలు, పేరుకు మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు, పేరుకు కస్తూర్బా ఇవే ఉన్నాయి. కానీ పిల్లలకు వసతులు లేక చాలా ఇబ్బందులయ్యి ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు చనిపోతా ఉన్నారు. ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఉమ్మడిగా ఈ రోజు మనం విద్యా హక్కు చట్టం పైన పోరాటం రెడీ చేస్తున్నాము. ఈ హాస్టల్లో కానీ ప్రభుత్వ పాఠశాలలో కానీ చదువుతున్న పేద పిల్లల కోసం మనం ఈరోజు ఓ మంచి కార్యాచరణ తీసుకుంటున్నాం. కాబట్టి ఇది సుదీర్ఘంగా సాధించే వరకు మనం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకా అదేవిధంగా మనము ఇప్పటి నుంచి ఒక గ్రూప్ యాడ్ చేసుకొని దానిపైన మనం ఆలోచనలు ఏ విధంగా ముందుకు నడవాలని ఒక కార్యాచరణ మన గ్రూప్లో స్టడీ చేసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ, టైం లేదు కాబట్టి 5 గంటలకు మన టైం, ఇంకా ఒక రాష్ట్ర అధ్యక్షుడు మనం ముత్యంపాక నరసింహన్న మాట్లాడేది ఉంది. అయితే మనం వాస్తవంగా 2019 విద్యా చట్టం ప్రకారం ఏమేమి ఉన్నాయి దాంట్లో అనేది ప్రతిదీ మనం స్టడీ చేసుకొని కరపత్రం మళ్ళీ పర్ఫెక్ట్గా కరపత్రం తీసి రాష్ట్ర ప్రభుత్వం పైన పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా మరోసారి పోరాటం చేస్తూ, ముందుగానే మనం వివిధ జిల్లా శాఖల్లో జిల్లా కలెక్టర్ గారికి మనం మెమోరాండాలు ఇస్తూ ధర్నాలు చేస్తూ అక్కడ ఉన్న ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలకు వినతి పత్రం ఇచ్చుకుంటూ వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇస్తే మనకన్నా ముందు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళంతా ఈ ప్రభుత్వ విద్యా హక్కు చట్టం పైన ఒక 8 సంఘాలు 10 సంఘాలు కలిసి ఒక కార్యాచరణ తీసుకుంటున్నాయి, ఇది ఏదో జరగబోయేటట్టు ఉంది అని ఒక విప్లవ ఉద్యమం తీసుకొచ్చే విధంగా విద్యా హక్కు చట్టం పైన మనం చేస్తే మన భవిష్యత్తు ఉన్న మన పిల్లలకు ఒక దారి చూపినట్టయితుంది, పేద కుటుంబాలకు మనం అండదండగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి మనం మంచి కార్యక్రమం తీసుకున్నాం. దీన్ని కలిసికట్టుగా మన వివిధ జిల్లాల్లో ఎవరున్నా ఆ జిల్లా నాయకత్వం ఉమ్మడి జిల్లాగా తీసుకొని ఓ కార్యాచరణ తీద్దాం. ముందుగా ఒకవేళ అందరూ మనం ఈ అయిపోయిన తర్వాత నెక్స్ట్ జిల్లా ఒక రౌండ్ టేబుల్ సమావేశం, అన్ని ప్రజా సంఘాలు అన్ని పార్టీలు అందరూ వెళ్దాం, ఎవరు వస్తే వాళ్ళు, వచ్చిన వాళ్ళే మనోళ్ళు, రానోళ్ళు మనోళ్ళు కాదనుకొని ఓ మంచి కార్యక్రమం తీసుకొని ఎవరెవరిని పిలవాలి, ప్రభుత్వం ఉన్నోళ్ళు, ప్రతిపక్షం ఉన్నోళ్ళు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఈ అందరూ పిలిపించుకున్న రౌండ్ టేబుల్ సమావేశం మన 8 సంఘాలు 7 సంఘాల ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. ఈ ఉద్యమానికి అందరూ సంఘీభావం తెలపడానికి మనం కూడా అందరు పిలిపిద్దాం. ఇప్పటిదాకా జిలకర్ సీనన్న, మచ్చ దేవేంద్ర అన్న వచ్చి చాలా అద్భుతంగా మాట్లాడిండ్రు. వాళ్ళు కూడా ఈ విద్యా సంస్థ పైన మంచిగా మాట్లాడిండ్రు. రేపు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళ కన్నా వివిధ జిల్లాలో ఉంటే అన్నకు ఫోన్ చేసి మీ వాళ్ళము రామని చెప్పేసి మనం పిలిపించుకుంటే ఇంకా 20 సంఘాలు మన తోడుగా వస్తాయి. కాబట్టి మనం కలిసికట్టుగా పనిచేసుకున్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మనకి ఇచ్చిన టైం 5 గంటల వరకు.
మాదిగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్న గడ్డ యాదన్న గారికి, బహుజన రాజ్యాధికార పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అన్న వసపాక నరసింహన్న గారికి, సోషల్ జస్టిస్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు అన్న శ్రీనన్న గారికి, అదేవిధంగా తెలంగాణ క్రైమ్ కంట్రోల్ రాష్ట్ర అధ్యక్షులు అన్న సయ్యద్ అబ్దుల్ గారికి, దళిత్ ముస్లిం ఏక్తా ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు అక్క సంగీత జిన్నా గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా మహా MRPS తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముందుగా అనేక సమస్యల మీద నిత్యం పోరాడుతూనే ఉన్నాయి. కానీ విద్య పైన ఈ రాష్ట్రంలో విద్య రోజు రోజుకి ఖరీదైన వస్తువుగా మారుతా ఉంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు చదువుకుంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం అన్న మాటను నెమరు వేసుకుంటూ మరి గడ్డ యాదన్న గారు మేము అనేక సార్లు అసలు ఏ సమస్య మీద మనం నిజంగా విస్తృతంగా పోరాడాలని చెప్పి మేము డిస్కస్ చేసుకున్న సందర్భంలో మరి విద్యా హక్కు చట్టం ఒకటి, అదేవిధంగా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ల కోసం ఈ రెండు సమస్యల మీద కనుక పోరాడితే తొందరగా ఫలితం సాధించవచ్చు. బడుగు బలహీన వర్గాలకు ఎంతో కొంత మన సంఘం తరఫున మనం మేలు చేసిన వాళ్ళ అవుతామని చెప్పి మేము డిస్కస్ చేసుకున్నప్పుడు మొదటిగా మరి విద్య అయితే బాగుందన్న ఉద్దేశంతో ఈ యొక్క విద్యా హక్కు చట్టం పైన పోరాడదామని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. మరి మేము మాట్లాడుకొని చెప్పగానే రామన్న గారు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటా, ఖచ్చితంగా విద్యా హక్కు పైన అమలు కోసం మనం పోరాటం చేస్తామని రామన్న గారు ముందుకు వచ్చారు. మరి నేను దాని తర్వాత వసపాక నరసింహ అన్నగారితో ఈ సమస్య ఈ విషయం డిస్కస్ చేసినప్పుడు అన్నగారు నేనే కాదు ఇంకా నాలుగైదు సంఘాలు మనతో ఈ విషయం పైన కలిసి వస్తాయని చెప్పి మరి అక్క సంగీత గారిని, అన్న అబ్దుల్ అన్న గారిని, మరి శ్రీనివాస్ అన్న గారిని తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కరపత్రాన్ని రిలీజ్ చేసిన తర్వాత నాకు ఇంకొక 3 సంఘాలు వాళ్ళకు వాళ్ళకి ఫోన్ చేసి నెక్స్ట్ రౌండ్ టేబుల్ సమావేశంలో మా కరపత్రంలో మా ఫోటోలు కూడా వేయండి, మేము కూడా ఖచ్చితంగా మీతో కలిపి ఈ సమస్య పరిష్కారానికి ఈ విద్యా హక్కు చట్టం అమలు చేయడానికి మేము కూడా తోడాలొస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి ఇది మొదటి విద్యా హక్కు చట్టం పైన దాన్ని అమలు చేయడానికి ఉన్న కష్ట నష్టాలు ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా తీసుకువెళ్ళాలి, మరి అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళ మీద కూడా ఒత్తిడి పడకుండా ఏ విధంగా మనం చేయాలని చెప్పి లోతుగా విశ్లేషించడానికి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఎలక్షన్ పీరియడ్ ఇప్పుడు మనం ఎక్కడ పోయినా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ జూన్ లోపల ఇంకా అనేక జిల్లాలలో ఈ చట్టం పైన కలిసి వచ్చే సంఘాలన్నీ కలుపుకొని ఇంకా చాలా రౌండ్ టేబుల్ సమావేశాలు జరిపి లోతైన విశ్లేషణ చేసి అప్పుడు ప్రభుత్వం దగ్గరికి అందరం కూడా ఒక డెలిగేషన్ గా వెళ్ళి ఈ యొక్క విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయమని చెప్పి ఇన్ని సంఘాల డిమాండ్ ఇది బలం అని చెప్పి మనం చెప్పగలిగితే కొంత ప్రభుత్వం మీద ప్రెషర్ పడుతుందని చెప్పి మా యొక్క ఆలోచన. మరి ఇప్పుడే అన్న మహా MRPS రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్న ప్రభాకర్ అన్న గారు చెప్పారు, భువనగిరిలో అన్న భువనగిరి ఇన్ఛార్జ్ గా తీసుకొని ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం నెక్స్ట్ మంత్ లో భువనగిరిలో వేయడానికి అన్న ఇప్పుడు ఒక డేట్ కూడా చెప్తా అని చెప్పిండు. అన్నకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఈ యొక్క 10 మందితో స్టార్ట్ అయింది కాదు. ఖచ్చితంగా ఈ యొక్క విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయడానికి దాదాపుగా ఒక 50 సంఘాలను కూడగట్టి పెద్ద ఎత్తున ప్రభుత్వం దగ్గరికి ఒక డెలిగేషన్ గా వెళ్ళి ఈ యొక్క మనం అందరు మినిస్టర్ దగ్గర కూడా వెళ్ళి కలవాలని చెప్పి మనం తీర్మానించుకోవడం జరిగింది. దీనికి మీ అందరూ కూడా మరి ఏకీభవిస్తే చప్పట్లతోటి తీర్మానాన్ని స్వాగతించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొన్ని సూచనలు, ఈ యొక్క చట్టం అమలైతే దాదాపు లక్షల మంది పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకోగలుగుతారు. క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం దాదాపు లక్షల మంది పిల్లలకి ఈ రాష్ట్రంలో ఇవ్వగలుగుతాం. సింపుల్ గా, గుడ్డిగా, మొండిగా చెప్పాలంటే మనం కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ కార్డు ఎవరికైతే ఉందో వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నారు. దానికి సంబంధించిన డబ్బులు గవర్నమెంట్ పే చేస్తుంది. సింపుల్. విద్యా హక్కు చట్టంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే అవన్నీ చూడండి. సింపుల్ గా ఎక్కడైతే ప్రైవేట్ స్కూళ్ళలో మన పిల్లలకి చదివించుకోవడానికి 25% రిజర్వేషన్ కల్పించమని చెప్పి వాళ్ళకు మేనేజ్మెంట్ ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ యొక్క డబ్బులు రాష్ట్ర ప్రభుత్వాన్ని మన పిల్లల ఫీజు కట్టమని చెప్పి మనం డిమాండ్ చేద్దాం.
అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశ
తరాల భవిష్యత్తే మార్గం, బాల బాలికల చదువుల కష్టం, భావితరాల భవిష్యత్తే మార్గం, పేద బ్రతుకుల ఆకలి పోరాటం, ప్రైవేటు పాఠశాలల ఇష్టారాజ్యం, భారత రాజ్యాంగం దేశ ప్రగతికి సోపానం, విద్యా వ్యవస్థ దోపిడికి ప్రశ్నించని సమాజం, విద్యా హక్కు చట్టం అమలుకు శ్రీకారం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోని దౌర్భాగ్యం, పేద ధనిక తేడా లేని చదువే రామ లక్ష్యం, ప్రైవేటు విద్యా సంస్థలపై ఉక్కు పిల్లల భవిష్యత్తే మార్గం, బాల బాలికల చదువుల కష్టం, చట్టం న్యాయం సజీవం, స్వతంత్రం వచ్చిన నిర్జీవం, పుడమి తల్లికి గర్భశోకము, అక్షర గానం పలికే శ్లోకము, అధిక ఫీజుల అన్యాయాన్ని అరికట్టాలి అందరొక్కటై, తల్లిదండ్రుల ఆశయాలకు ఊపిరిపోద్దాం ముక్త కంఠమై.